తెలంగాణలో ఒకటే చర్చ, 4-5 రోజులుగా అదే రచ్చ. మంత్రులు, మహిళా ఐఏఎస్లపై వచ్చిన వార్తల చుట్టూ పెద్ద వివాదమే నడుస్తోంది. ఓవైపు అధికార కాంగ్రెస్ పార్టీపై సోషల్ మీడియాలో ట్రోల్స్, కామెంట్స్ హోరెత్తుతుంటే పలువురు ప్రతిపక్ష నేతలు తమ ట్విట్టర్ అకౌంట్లలో పోస్టులు పెడుతూ సర్కార్ను ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
ఆ ప్రచారం కాస్త ఇంతింతై వటుడింతై అన్నట్లుగా పెద్దగా మారటంతో అటు ఐఏఎస్లు, ఐపీఎస్ల సంఘాల రియాక్ట్ కావడమే కాదు, ఏకంగా తనపై వచ్చిన వార్తలపై మంత్రి కోమటిరెడ్డి కూడా స్పందించారు. దక్షిణ తెలంగాణకు చెందిన ఓ జిల్లా కలెక్టర్ పోస్టింగ్ విషయంలో ఆ జిల్లా మంత్రికి, ఆ మహిళా ఐఏఎస్ అధికారులకు మధ్య ఏదో వ్యవహారం నడిచిందని 1-2 న్యూస్ ఛానల్లో వార్తలు చక్కర్లు కొట్టాయి. ఆ వార్తలను బ్రేక్ చేసుకుని సోషల్ మీడియాలో ఎవరికి నచ్చినట్లు వాళ్ళు మహిళా అధికారుల పేర్లు పెట్టి ట్రోల్స్ చేశారు. దీంతో అధికార వర్గాల్లో తీవ్ర చర్చే జరిగింది. దీంతో ఆ మహిళా ఐఏఎస్లకు అండగా ఏకంగా ఐఏఎస్, ఐపీఎస్ అసోసియేషన్స్ రంగంలోకి దిగడం హాట్ టాపిక్గా మారింది. మహిళా ఐఏఎస్ల ప్రతిష్టకు భంగం కలిగించేలా వార్తలు ప్రసారం చేయడాన్ని తీవ్రంగా తప్పుపడుతూ లేఖ విడుదల చేశాయి ఐఏఎస్, ఐపీఎస్ అసోసియేషన్స్. నిరాధారమైన ఆరోపణలతో వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారంటూ ఫైర్ అయ్యారు. ఇష్టారీతిగా కథనాలు అల్లడం, నిజానిజాలు తెలుసుకోకుండా వ్యక్తిగత దూషణలకు దిగడం ఏంటంటూ లేఖలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కుటుంబ సమస్యలు ఫోన్ కాల్స్ పేరుతో వచ్చిన కుటుంబ సమస్యలు ఫోన్ కాల్స్ పేరుతో వచ్చిన వార్తలు అవాస్తవమని, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వాట్సాప్ చాటింగ్కు ఎలాంటి ఆధారాలు లేవని స్పష్టం చేశారు ఐఏఎస్, ఐపీఎస్ల అసోసియేషన్స్. అయితే ఐఏఎస్ల తరపున వాళ్ళ అసోసియేషన్సే కాదు, తనపై వచ్చిన వార్తలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా రియాక్ట్ అయ్యారు. మహిళా ఐఏఎస్ ఆఫీసర్లపై వచ్చిన వార్తలపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు మంత్రి కోమటిరెడ్డి. వ్యూస్, రేటింగ్స్ కోసం మహిళా అధికారులపై దుష్ప్రచారం చేయడం సరికాదన్నారు ఆయన. ఇంకా తనివి తీరకపోతే తనకు విషమిచ్చి చంపేయండి అంటూ భావోద్వేగానికి లోనయ్యారు. మహిళా ఐఏఎస్ అధికారులకు కుటుంబాలు ఉంటాయని, వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయొద్దని కోరారు. ఆ ఇద్దరు కలెక్టర్ల ట్రాన్స్ఫర్ తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు మంత్రి. అనవసరంగా తనను మానసిక హింసకు గురి చేయొద్దని వేడుకున్నారు.